తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎదురు చూస్తున్నటువంటి రైతులకు అదిరిపోయే దీపావళి పండుగ కానుకగా యాసంగి రైతు భరోసా డబ్బులు తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బుల్ని విడుదల చేసేందుకు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల నిధులను మొదటగా ఈ జిల్లాలలో ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతన్నలకి ఇటువంటి అప్డేట్స్, ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకుంటేనే, ఇటువంటి కార్డు అనేది కలిగి ఉంటేనే ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయబడతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఇక రెండు వేల కోట్ల రూపాయల నిధులు పంపిణీ చేస్తున్న మనకైతే కార్యక్రమంలో మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనకి జిల్లాల అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు యాసంగి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు దీపావళి కానుకగానైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇక మనకు వానకాల rythubarosa పెండింగ్ rythubarosa డబ్బులు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో వారికి వానకాలంలో పంపిణీ చేసినటువంటి జమ జమ కానటువంటి రైతుల ఖాతాలలో పెండింగ్ rythubarosa డబ్బులు కూడా విడుదల చేయాలని అయితే అనుకుంటున్నారంట. ఇక దీనిపైన పూర్తి అప్డేట్స్ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు వాళ్ళందరికీ అదిరిపోయే తీపి కబురు శుభవార్తను మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ దీపావళి పండుగ కానుకగా ఈ నెల నుంచి డిసెంబర్ నెల వరకు రైతన్నల ఖాతాలలో అటు పీఎం కిసాన్ రెండు వేల రూపాయలని, వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులని, యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలని డబ్బులైతే బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు యాసంగి rythubarosa డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే రైతన్నలు బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది మరలా అప్ టు డేట్ అయితే ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మొదటిగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు, రెండోది మన యాసంగి rythubarosa పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, మూడోది వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు. ఈ మూడు అప్డేట్స్ ఎవరైతే చేసుకుంటారో ఈ మూడు పథకాల కింద డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ మూడు పథకాలు పీఎం కిసాన్ డబ్బులు, యాసంగి rythubarosa డబ్బులు వచ్చేసి ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో నుంచి రిలీజ్ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.